Hi everyone, welcome to our channel. Friends, ఈ రోజు అయితే మనం మ్యారేజ్ సీజన్ కోసం అండ్ నెక్స్ట్ రాబోయే క్రిస్మస్ కోసం స్పెషల్ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. Shop name Srini sarees. హైదరాబాద్లోని మదీనా మార్కెట్లో ఉన్న 94 బస్ స్టాప్కి బ్యాక్ సైడ్ ఉన్న గల్లీలో మనకి ఈ స్టోర్ అయితే కనిపిస్తుంది. అడ్రస్ గూగుల్ మ్యాప్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర పెళ్లి పెట్టుబడి కోసం అయితే special collection daily wear sarees 130 నుంచే స్టార్ట్ అయిపోతాయి. ఇక కస్టమర్స్ అయితే చూసేయండి, ఫుల్ ఫుల్ క్రౌడ్ అయితే ఉంది షాప్లో. ఇక మ్యారేజెస్ కోసం మీరు ప్యూర్ pattu sarees కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అప్ టు 20,000 వర్త్ ఉన్న pattu sarees, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కూడా అవైలబుల్గా ఉంటుంది. pattu sarees తీసుకున్నట్లయితే సింగిల్ పీస్ కొరియర్ ఉంటుంది. ఇక డైలీ వేర్ క్యాట్లాగ్ శారీస్ అయితే మీకు వన్ సెట్ కూడా కొరియర్ ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఉంటాయి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి షాపింగ్ వీడియోస్ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇక్కడ daily wear catalogue saree collection అయితే అవైలబుల్గా ఉంటుందండి. మీరు పెట్టుబడి కోసం తీసుకోవాలనుకుంటే మీరు ఈ సెక్షన్లో మీకు కావాల్సిన వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయి.
మనకు మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకు చీరలు చూద్దామండి. పెట్టుబడులకు వచ్చేసేసి 135, అంటే కేవలం 135 sarees
135 saree అంటే బ్లౌజ్ ఉంటుందా?
విత్ బ్లౌజ్ అండి. 135 saree వస్తుంది. ఇందులో డిజైన్స్ అన్ని మీకు ఇట్లా చూపిస్తున్నాను. డిజైన్స్, కలర్ చార్ట్ అలా డిఫరెంట్ డిఫరెంట్. ప్రతి డిజైన్ లో మీకు 8 కలర్స్ ఉంటాయి. బండల్ బండల్ కూడా తీసుకోవచ్చు. లేదు కావాలి అనుకుంటే 8 కలర్స్ లో మీకు 4 కలర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. 4 కలర్స్ కూడా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు డిజైన్స్ చూడాలి అనుకుంటే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు అయితే ఇప్పుడు చూసుకోండి డిజైన్స్. ఇప్పుడు మంగళ స్నానానికైనా కానీ ఎల్లో కలర్ శారీస్, ఇందులో ఇంకా వేరే డిజైన్, హల్దీ ఫంక్షన్స్ కి ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంటాయి.
హల్దీ ఫంక్షన్ కోసం ఉన్నాయి.
ఒకసారి రౌండ్ అప్ ఇక్కడ చూసుకోండి. ఇది వచ్చేసి మీకు 135. ఇక్కడ పైన చూస్తున్నటువంటి జార్జెట్ ఐటమ్ ఇది 150, కేవలం 150. బట్ట కూడా చాలా క్లాత్ సూపర్ ఉంటుంది, బాగుంటుంది ఐటమ్. ఇంకా మిగతా వెరైటీస్ కూడా చూడాలి అనుకుంటే ఒకవేళ మీరు ఇక్కడికి వస్తే చాలా తక్కువ రేట్లో pure chiffon item, colour combinations bright look, ఇంకా ఏమంటారు ఫ్లోరల్ ఐటమ్స్, అన్ని ప్రైస్ రేంజెస్. షిఫాన్ అయితే 165, 185, 195 అట్లా రేంజెస్ అలాగ అలాగ. ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క వేరే రేంజెస్ అలాగ అలాగ ఉంటాయి.
వావ్, జారా శారీస్ కూడా ఉన్నాయండి.
ఒకసారి yes, ఇప్పుడు ఇలాంటి ఐటమ్స్ అండి, చాలా సూపర్ ప్యూర్ ఫ్లోరల్.
Georgette, pure జార్జెట్, వర్లీ ఆర్ట్ డిజైన్ అండి ఇది. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతుంది. అండ్ క్రిస్మస్ కోసం ఈ తక్కువ కాస్ట్ లో వైట్ శారీస్ కూడా వచ్చేసాయి.
ఎస్, ఇప్పుడు full floral item pure జార్జెట్లో.
okay,
ఇవన్నీ ఐటమ్స్ మీకు చాలా 300 లోపట్నే, మ్యాక్సిమం 300 లోపట్నే అన్ని ఐటమ్స్ మీకు అవైలబుల్ దొరుకుతాయి Srini sarees. ఒకసారి మీ Srini sarees third floor, second ఫ్లోర్కి వచ్చేసేసి మీరు ఈ సెక్షన్లో చూసుకున్నట్టయితే పెట్టుబడులకు చాలా తక్కువ రేంజ్లో ఐటమ్స్ మీకు అవైలబుల్లో ఉంటాయండి.
వీడియో కాల్ ఉంటుందా సార్?
వీడియో కాల్ కూడా అవైలబుల్లో ఉంటుంది. మీకు చూసుకోండి ఒకసారి వీడియోలో కూడా మీకు వీడియో కాల్ అవైలబుల్లో ఉంటుంది. దాన్ని వీడియో కాల్కి మీకు కాల్ చేశారనుకోండి, అమ్మాయి కూడా కాల్ చేసి మీకు ఎటువంటి సహాయం కావాలని కూడా చేస్తుంది.
Sir, daily wear sarees minimum ఎన్ని తీసుకుంటే కొరియర్ చేస్తారు?
మినిమం 8 పీసెస్ తీసుకోవాలండి. ఎన్ని 8 పీసెస్ తీసుకో, వన్ సెట్ కొరియర్ ఉందండి.
అంటే వన్ సెట్ కొరియర్ ఉంది. ఓకే
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఐటమ్ అయితే ఇంతకుముందు మనం చూసినట్టు 130, 150 కదా. ఇప్పుడు ఇందులో ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి. ఇప్పుడు ఒక శాంపుల్కి మీకు ఒక పీస్ చూపిస్తున్నాను. లేస్ వర్క్ వస్తుంది, క్యూట్ గా ఉంటుంది saree. మంచి ఫాలింగ్ మెటీరియల్, ఎంత మెత్తగా ఉంటుంది అంటే ఎంత సాఫ్ట్ మెటీరియల్, చాలా తక్కువ ప్రైస్ 250, కేవలం 250 మాత్రమే.
ఓకే, పౌచ్ ప్యాక్ లో వస్తుంది, ఇలా 4 పీసెస్ వస్తాయి.
ఎస్, పౌచ్ ప్యాక్ లో వస్తుందండి. ఇప్పుడు మీరు కలర్ చార్ట్ చూసారనుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్
ఓకే
చాలా. ఇవే కాకుండా ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి మన దగ్గర, చూసుకోండి ఒకసారి.
ఓకే, ఇవన్నీ కూడా అవే అండి. జిగ్జాగ్ ప్యాటర్న్ లో లైన్స్,
ఇవన్నీ టోటల్ కూడా అవే. ఇందులో మీకు బ్లౌజ్ వర్క్ ఇలాంటి concept, different different బ్లౌజ్ వర్క్ వచ్చేసి మీకు ప్రింట్, డిజిటల్ ప్రింట్, saree వచ్చేసి plain and lace border, different.
blouse work saris కూడా ఉన్నాయి. Blouse work లో మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది?
స్టార్టింగ్ ప్రైస్ బ్లౌజ్ వర్క్ వచ్చేసి మనకు 280 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే
280 నుంచి తీసుకొని మీకు 500, 600 వరకు కూడా అవైలబుల్లో ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు చూసినట్టు ఐటమ్ ప్యూర్ జార్జెట్, ప్యూర్ జార్జెట్లో సాటిన్ బార్డర్, మంచి కాస్ట్, తక్కువ రేట్ అండి.
బార్డర్ వెరైటీస్ అండి. ఓకే
375, కేవలం 375 రూపాయలు. ఇందులో డిజైన్స్ వచ్చేసి మీకు 30-40 డిజైన్లు కూడా దొరుకుతాయి.
ఓకే
ఐటమ్స్ కూడా చాలా బాగుంటుంది, వెరైటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, ఇలాంటి సిరోస్కి స్టోన్ వర్క్ పౌచ్ ప్యాక్ లో వచ్చే వెరైటీ అండి.
సిరోస్కి ఎస్, ఇందులో కూడా మీకు ఇది ఏంటంటే ఇది 580 అండి. ఇందులో మీకు తక్కువ కాస్ట్ కావాలి అనుకుంటే తక్కువ కాస్ట్లో కూడా ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. ఇలాంటి బ్లౌజ్ వర్క్ ఐటమ్స్, సిరోస్కిలో చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. అవి మీకు 295, 285 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి.
ఓకే
డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్లో చాలా డిఫరెంట్ ఐటమ్స్, బ్రైడల్ లుక్ స్టైల్లా మంచి కంచి బార్డర్ స్టైల్, జరీ బార్డర్, గ్యాప్లో మొత్తం ప్రింటెడ్ వస్తుంది. ఇందులో డిజైన్స్ కూడా మీకు చాలా డిజైన్స్, 20-30 డిజైన్స్ ఉంటాయి.
ఓకే
ఐటమ్స్ కూడా చాలా rich items, super super designs. Price ranges వచ్చేసి మీకు ఇదైతే ప్రైస్ రేంజ్ వచ్చేసి ఇది ప్యూర్లో ఉంది కాబట్టి 595లో ఉంటుంది. ఇక మిగతా వచ్చేసి మన దగ్గర ఏంటంటే 395, 325 అట్లా డిజిటల్లో చాలా వెరైటీస్గా ఉంటాయి.
ఓకే, ఈ మంగళసూత్ర డిజైన్ ఎంత ఉంది సార్?
ఇప్పుడు మంగళసూత్ర కూడా మన దగ్గర చాలా తక్కువ రేంజ్, 295 నుంచి స్టార్ట్ అయింది అండి. అందులో 295 నుంచి స్టార్ట్.
295. ఓకే
వెరైటీస్ కూడా చాలా ఉంటాయి. మంగళసూత్రంలో ఏంటంటే ఐటమ్స్ వెరైటీ వెరైటీ చేంజ్ చేసి, బట్ క్లాత్ చేంజ్ అవుతుంది కాబట్టి రేంజెస్ కూడా చేంజ్ అవుతాయి.
ఓకే, ఇక్కడ డోలా సిల్క్ లో అయితే చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి.
మనం డోలా సిల్క్ ఐటమ్స్ అయితే మీకు చాలా వెరైటీస్ ఉంటాయండి. మొత్తం మొత్తం డోలా సిల్క్ ఐటమ్స్, డిజైన్స్ చాలా అవైలబుల్లో designs, super super designs, excellent items designs అసలు అందులో.
ఇక్కడ క్యాట్లాగ్ శారీస్ లో కూడా చాలా కలెక్షన్ అవైలబుల్ గా ఉంటుంది. జస్ట్ శాంపిల్ కోసం మీకు కొన్ని చూపిస్తున్నాను, చూసేయండి.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి జార్జ్ ఫ్లోరల్ క్యాట్లాగ్ ఐటమ్ అండి. చాలా క్లాస్గా ఉంటుంది ఐటమ్, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది మనం వచ్చేసి క్యాట్లాగ్ 8 పీసెస్ వస్తాయండి. 8 పీసెస్ కూడా మనం పర్చేస్ చేయాల్సి ఉంటుంది.
ఓకే,
ఇవి ఏంటంటే డిజైన్స్ చాలా ఇప్పుడు కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా వస్తాయి. ఐటమ్ కూడా చాలా కొత్త ఐటమ్, మంచి ఐటమ్.
కాస్ట్ సార్?
కాస్ట్ వచ్చేసి మనకు 315, 375 ఇవన్నీ రేంజెస్లో వస్తాయండి. ఇందులో మన కాస్ట్ వచ్చేసి మీకు స్టార్టింగ్ రేంజెస్ 350 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఐటమ్ ఫ్లోరల్ ఐటెంలో సాటిన్ బార్డర్ వస్తుంది, లైనింగ్ బార్డర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ saree అండి. లైట్ వెయిట్లో ఉంటుంది. రెగ్యులర్ వేర్ ఐటమ్స్ అంటే పెట్టుబడులకైనా కానీ, గృహప్రవేశానికైనా కానీ, దేనికైనా కానీ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇందులో వేసుకోవచ్చు. ఇందులో క్యాట్లాగ్ కలర్స్ వచ్చేసి మీకు 8 కలర్స్ వస్తాయి. చాలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి ఇందులో.
Okay
8 8 colours వస్తాయి. ఇందులో డిజైన్స్ కూడా మోర్ డిజైన్స్ అవైలబుల్లో ఉంటాయి మీకు. డిజైన్స్ అంటే 10 to 15 design వరకు కూడా అవైలబుల్లో ఉంటాయి. అలాగే మీకు వీడియో తక్కువ సమయం తక్కువ ఉంది కాబట్టి ఒకటేసారి మీకు ఐటమ్స్ చూపించేస్తున్నాను, చూసుకోండి.
okay
ఇలాంటి మోడల్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ లో ఉంటుంది, ఐటమ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి బాందిని స్టైల్లో అంటే cut work border, mirror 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 saree ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి.
cut work border.
డిఫరెంట్ కట్ వర్క్ వస్తుంది, క్లాస్ ఉంటుందండి saree.
Okay
మనవాడ ఇందులో రేంజెస్ స్టార్ట్ అయ్యి మీకు 535 నుంచి స్టార్ట్ అయ్యి 600 700 వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ saree వచ్చేసి మీకు 535 అండి, కేవలం 535.
okay
Pure georgette షిఫాన్లో వస్తుంది మెటీరియల్ అంతా, టోటల్గా కట్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్లో ఉంటుంది. ప్యూర్ మధుబన్ ప్రింట్ అంటే Vegetable print స్టైల్లో సత్యపాల్ స్టైల్ ఎలా ఉంటుందో అలాంటి saree అండి.
okay.
చూసుకోండి ఒకసారి saree కాన్సెప్ట్, కాంబినేషను, డిజైను, ఇదంతా saree అండి. డిఫరెంట్ కట్ వర్క్ వచ్చేసి చిన్న లేస్ వస్తుంది saree మీద, మొత్తం marble style linings and print, ఇలాంటి ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ చాలా ప్రీటీ బ్లౌజ్, మంచి చిన్న పూల బ్లౌజ్. ప్రైస్ రేంజ్ వచ్చేసి చాలా తక్కువ రేంజ్ అండి. ఐటమ్స్ ఇందులో ఇంకా వెరైటీస్ కూడా దొరుకుతాయి. ఇలాంటి ప్రింట్స్ ఇంకెన్నో అవైలబుల్లో ఉంటాయి. ఒక్కసారి మీరు Srini sarees విజిట్ అయ్యారనుకోండి, మీకు ఇలాంటి ఐటమ్స్ ఎన్నో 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 ఐటమ్స్ కూడా మీకు తీసుకొని వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ పెళ్లి సీజన్ కాబట్టి ఇంట్లో అమ్ముకునే వాళ్లకు Srini sarees బెస్ట్ షాప్. మీరు ఒకసారి విజిట్ చేయండి, మంచి ఐటమ్ కలెక్షన్ మీకు ఉంటుంది. మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. Thank you, thank you so much.
ఇప్పుడైతే మనం పట్టు సెక్షన్కి వచ్చినామండి. ఈ ఫ్లోర్ లో మొత్తం మనకి పట్టు వెరైటీస్ అనేవి అవైలబుల్ గా ఉంటాయి. ఫుల్ స్టాక్ ఉంటుంది. పట్టులో వచ్చేసి మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు.
Yes madam, single piece కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఏంటి saree అంటే సెమీ పట్టు అండి. సెమీ పట్టులో ఏంటంటే మీకు డిజైన్స్ చాలా డిజైన్స్ అవైలబుల్లో ఉంటుంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 635, కేవలం 635 రూపాయలు మాత్రమే. మీరు చూడండి saree డిఫరెంట్ కలర్ కాంబినేషన్ పట్లు.
చాలా బాగుందండి saree.
ఇది బ్లౌజ్ వచ్చేస్తుందండి. saree మొత్తం saree వర్క్ ఇదిగోండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్, ఎంత బ్రైట్ కాంబినేషన్ చూడండి, ఎంత ప్రీటీగా ఉంటుంది. కేవలం 635 అండి. ఇందులో డిజైన్స్ కూడా మీకు ఇంకా 8-10 డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉంటుంది. మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో సింగిల్ saree కావాలంటే సింగిల్ saree కూడా మేము మీకు అవైలబుల్లో ఉంటుంది. ఇంకా పట్టు వెరైటీస్ ఇంకా ముందు ఇంకా డిజైన్స్ కూడా చూసుకోండి. ఒకసారి ముందు మీరు చూసినటువంటి పట్టు 635 కాకుండా ఇది కూడా ఒక ప్రైస్ రేంజెస్ అండి, 715 అండి. 715లో మీకు ఇందులో డిజైన్స్ కలర్స్ చూడండి. saree మొత్తం బూటా వస్తుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
ఐటమ్ చాలా ప్రీటిగా ఉంటుంది. ఇందులో డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇది కేవలం ఇంత తక్కువ రేంజ్లో మీకు srini sarees మాత్రమే అవైలబుల్లో ఉంటాయి. మీరు మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, ఈ రేంజ్లో మీకు ఎక్కడ ఐటమ్ దొరకదండి. ఇది చూసుకోండి, పళ్ళు గ్రాండ్గా వస్తుంది, saree మొత్తం ఇలా వస్తుంది. కలర్ చాయిస్ వచ్చేసి మీకు 10 కలర్స్ అవైలబుల్లో ఉంటుంది. మీకు ఆన్లైన్ కావాలనుకుంటే ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీకు సింగిల్ టు సింగిల్ కావాలనుకుంటే 1, 2, 3, 4 ఎట్లా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు అండి. మనం చూస్తున్నటువంటి saree వచ్చేసి మనకు ధర్మవరం పట్టు అండి. ఈ ధర్మవరం పట్టులో కాంట్రాస్ట్ బార్డర్, అంటే ఇది టిష్యూ మీద అండి. ఒకసారి saree చూసినట్టు తక్కువ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్. ఇందులో ఏంటంటే ప్రైస్ రేంజెస్ వచ్చేసి మీకు సెల్ఫ్ పళ్ళు వస్తుంది. ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 1500, 1550, 1560, 1575 ఆ రేంజ్లో ఉంటుందండి. ఇందులో డిజైన్స్ అండ్ మీకు చాలా కలర్ చాయిస్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చాయిస్ ఉంటుందండి. ఇప్పుడు చూస్తున్నటువంటి మీకు జస్ట్ ఎక్కువ టైం మన దగ్గర లేదు కాబట్టి కొంచెం ఐటమే మీకు చూపిస్తున్నాను. ఇక మిగతా వీడియోస్లో కూడా మీరు ఇంకా ఐటమ్స్ వేరే వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. Different different colours, different different patterns. ఇంకా చూసినట్టయితే డిఫరెంట్ డిజైన్స్, ఎంత మంచి డిజైన్స్ అండి. ఒకసారి నేను శారీని కూడా ఇక్కడ మీకు మలిపి చూపిస్తున్నాను. ఇలాంటి డిజైన్స్, ఇందులో కలర్స్ కూడా ఇప్పుడు కేవలం 4 చీరలు మాత్రమే ఇక్కడ చూపించగలుగుతున్నాను మీకు. ఇందులో మీకు వచ్చేసి 10-12 కలర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. మీరు ఒక్కొక్కసారి షాప్కు విజిట్ అయితే ఇందులో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు, ఇంకా మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇంట్లో అమ్ముకునే వాళ్ళకు చాలా మంచి అవకాశం అండి srini sareesకి.
Cost?
ఒకసారి మీరు విజిట్ చేస్తే తక్కువ ధరలో చాలా మంచి ఐటమ్స్ కూడా మీరు తీసుకోవచ్చు.
Saree cost sir?
1560 అండి, కేవలం 1560. ఇప్పుడు చూస్తున్నటువంటి saree పెళ్లి చీరలు అండి. ఇవన్నీ different different colours, contrast border, pure జరీలో వస్తుంది. saree బూటా చూసినట్టయితే మొత్తం మీనా స్టైల్లో అవుట్ లైనింగ్ ఉంటుంది. సిల్వర్ బూటా వస్తుంది, సిల్వర్ వర్క్లో వస్తుంది. saree కలర్ కాంబినేషన్ ఒకసారి చూడండి, ఎంత ప్రీటీగా ఉంటుంది. saree రేంజ్ కనుక మీరు వింటే చాలా పరిశాన్ అవుతారు మేడం ఒకసారి, ఎందుకంటే రేంజ్ చాలా తక్కువ రేంజ్ అండి. 1750, కేవలం 1750 రూపాయలు మాత్రమే.
1750లో మ్యారేజ్ కి తలంబ్రాల saree అంటారు కదా, తీసుకోవచ్చు అండి.
ఎస్ 7 ఎస్ తలంబ్రాల saree. ఇందులో నుంచి మీకు 1750, 2000, 3000, 4000, 5000, 6000 అట్లా 20,000 వరకు కూడా ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఇంకోటి ఏంది అంటే ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకు మ్యారేజ్ పట్టు శారీస్కి చాలా మంచి బెనిఫిట్ ఐటమ్స్ తక్కువ రేట్లో srini sareesలో మాత్రమే దొరుకుతాయి. కలర్స్, మోడల్స్ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇక ముందు మనం చూద్దాం ఒకసారి.
ఓకే.
ఇప్పుడు చూస్తున్నటువంటి saree ఇంతకుముందు చూసింది మనం హాఫ్ మిక్స్, ఫుల్ మిక్స్ అలాంటివి కాకుండా ఇది ఏంటంటే ప్యూర్ పట్టు అండి. ఇది ప్యూర్ పట్టులో ఇలాంటి మోడల్స్, పైన కడ్డీ బోర్డర్ వస్తుంది, కింద కంచి బోర్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూసుకోండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ చూసారనుకోండి ఒక్కసారి ఇలాంటి చూడండి. ఇందులో కలర్స్ మీకు saree మొత్తం ఓపెన్ చేసి ఒకసారి చూపిస్తున్నాను. డిజైనర్ వేర్ మోడల్స్ మొత్తం కొత్త కాంబినేషన్, టెంపుల్ డిజైన్ వస్తుంది, కింద మీనా బూటా వస్తుంది. ఇందులో కలర్స్ కావాలంటే కలర్స్ వస్తాయి, డిజైన్స్ కావాలంటే డిజైన్స్ వస్తాయి. కలర్స్ ఇంకా ఉంటాయి, చాలా డిజైన్స్, కలర్ చాలా కాంబినేషన్స్, కలర్స్ ఇలా వస్తాయి చూసుకోండి మేడం. ఒకసారి కలర్ కాంబినేషన్ చూసుకున్నారనుకోండి, మంచి బ్రైట్ కాంబినేషన్స్. బార్డర్ ఇక్కడ మీకు కలర్ తెలియాలని కాబట్టి నేను saree మలుపుతున్నానండి. ఇలాంటి మూడు, ఇప్పుడు కేవలం 3 పీసెస్ చూపిస్తున్నాను, 3 పీసెస్ చూపిస్తున్నాను. ఇక చాలా డిజైన్స్, చాలా కలర్స్ కూడా ఉంటాయి ఇందులో.
తలంబ్రాల శారీస్ మేడం. ఈ ఒకసారి మీ కలెక్షన్ ఒకసారి మీరు కింద చూసినట్టయితే ఇందులో ప్రతి డిజైన్ చేంజ్ అవుతుంది. ప్రతి off white, brown, pink, red, maroon ఇలాంటి కాంబినేషన్స్. ఒకసారి డిజైన్స్ చూసినట్టయితే సింగిల్ సింగిల్ డిజైన్స్ ఆఫ్ వైట్లో చాలా వెరైటీస్, మార్కెట్లో ఎక్కడ దొరకనన్ని వెరైటీస్ కూడా ఇంకా చాలా ఉంటాయి. నేను ఇక్కడ పెట్టిన డిజైన్సే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ నా దగ్గర అవైలబుల్లో ఉంటాయి. saree చూసినట్టయితే తలంబ్రాల saree చూడండి, ఇంత కలర్ కాంబినేషన్ చూసుకోండి ఒకసారి. Off white style,
And fabric soft గా ఉంటుందండి.
soft ఫ్యాబ్రిక్ అండి. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే చాలా ములాయంగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది ఐటమ్. మీరు కలర్స్ కూడా చూసినట్టయితే చూసుకోండి ఒకసారి కింద. ఇంకా వెరైటీస్ కూడా చాలా బాగుంటాయి. తలంబ్రాల శారీస్ కావాలి అనుకుంటే కేవలం శ్రీని శారీస్కి ఒకసారి విజిట్ అవ్వండి. మీకు అతి తక్కువ ధరలో 2150 నుంచి స్టార్ట్ అవుతాయండి ప్రైస్. ఇందులో 5000 వరకు కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి saree అయితే ప్యూర్ పట్టులో ఉంటుందండి. ప్యూర్ పట్టు, ప్యూర్ జరీలో ఉంటుంది. ఇది యాక్చువల్లీ ప్యూర్ పట్టులోని ప్యూర్ saree, దాన్ని మనం ఓన్గా డిజైన్ చేయించిన saree. అంటే ఇంకా ఇది ప్యూర్లో కూడా ఉంది మా దగ్గర 25,000లో. ఇది కావాలనుకుంటే మీకు 25, 22, 26,000లో కూడా ఉందండి. ఒక్కసారి మీరు ఐటమ్ చూడండి, డిఫరెంట్ డిజైన్ ఇదిగోండి. మీరు different combination, different designer wear model.
లుక్ అయితే ఆసమ్ అండి, డిఫరెంట్ గా కనిపిస్తుంది.
Saree కట్టుకుంటే 10 మంది అడగాలి మేడం. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. మీరు పళ్ళు వచ్చేసి ఇక్కడ పళ్ళు,
ఓకే
దీని కాంట్రాస్ట్ బేస్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది. ఇది పళ్ళు, ఇక్కడ వచ్చేసి మీకు బ్లౌజ్.
ఓకే,
saree మొత్తం ఇలా ఫాలో అవుతుందండి.
చాలా బాగుందండి saree.
కలర్స్ చూడండి మేడం, కలర్స్ చాలా క్లాస్గా ఉంటాయి. కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
రేర్ కలర్స్ అండి, మనం రెగ్యులర్ గా చూసే రఫ్ కలర్స్ కాదు.
ఎస్,
ఇప్పుడు pattu sarees లో ఇలాంటి కలర్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయండి.
ఇలాంటి కలెక్షన్ కేవలం శ్రీని శారీస్లోనే మీకు pattu sarees లో srini sarees లోనే అవైలబుల్ ఉంటాయండి. ఇంకా మరీ ఎక్కడ కూడా ఈ ప్రైస్ రేంజ్ కూడా మీకు ఎక్కడ దొరకదు. ఈ ప్రైస్ రేంజ్ కూడా చాలా తక్కువ రేంజ్ అండి, 2600, 2700. Different different colours. Colour chart అయితే ఒకసారి చూసినట్టయితే చూడండి madam, colours different colours, dark blue, మంచి పింక్,
అండ్ మంచి కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చి saree సూపర్ హైలైట్ అయిందండి.
క్రీమిష్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇందులో డిజైన్స్ కావాలంటే డిజైన్స్, వెరైటీస్ కావాలంటే వెరైటీస్, చాలా వెరైటీస్ దొరుకుతాయి మన దగ్గర. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లైట్ వెయిట్ పట్టు, లైట్ వెయిట్ పట్టులో సింగిల్ బూటా అండి. చాలా సాఫ్ట్ మెటీరియల్, ప్యూర్ పట్టులో వస్తుంది. బార్డర్ వచ్చేసి మీకు టెంపుల్ బార్డర్ వస్తుంది, అవుట్లైన్ జరీ వస్తుంది, పళ్ళు రిచ్ ఉంటుంది. ఇందులో మీకు డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి. ఇంకా మీకు డిజైన్స్ కూడా చూపిస్తాను, కలర్ చాయిస్ కూడా చూపిస్తాను. ఇవి కేవలం 2000 to 2500 ఆ రేంజ్లో ఉంటుందండి. ఇందులో డిజైన్స్ కూడా వచ్చేస్తాయి మీకు. డిజైన్స్ వచ్చేసరికి మీకు రేంజ్ వైజ్ కూడా చేంజ్ అవుతుంటుంది. ఇలాంటి డార్క్ కాంబినేషన్, ఇట్లా Kanchi border items, variety variety items. ఇప్పుడు మీకు ఒక ఐటమ్ ఇది కూడా చూపిస్తాను. ఇది కేవలం మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. లైట్ వెయిట్ saree అండి, ఇది ప్యూర్లో ఉంటుంది. ఇది ప్రైస్ రేంజ్ నేను చెప్పను. ఒకసారి శ్రీని శారీస్కి వచ్చి మీరు ఒకసారి విజిట్ చేసినట్టయితే, ఒకసారి ఐటమ్ చూసినట్టయితే మీకు saree అర్థమైపోతుంది.
బార్డర్ డిఫరెంట్ గా ఉందండి.
బార్డర్ డిఫరెంట్గా ఉంటుంది.
లైన్స్ లాగా వచ్చినాయి అంతా కూడా.
ఎస్, లైన్స్ వస్తుందండి.
కడ్డీ బార్డర్ కాదు.
పళ్ళు రిచ్ వస్తుంది. ఐటమ్ చాలా క్లాస్గా ఉంటుంది. కలర్ చాయిస్ కూడా బాగుంటుంది.
అండ్ సిల్వర్ కాపర్ రెండు వచ్చినాయి జరీ వీవింగ్ అనేది.
ఎస్, డిజైనర్ వేర్ మోడల్ ఇది Super collection.
చాలా బాగుందండి saree.
ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
ఓకే
ఇప్పుడు చూసారంటే ఒకసారి దగ్గరకు వచ్చి ఇక్కడ చూడండి, మొత్తం లైన్స్ వచ్చేసి కొత్త డిజైన్, కాపర్ వర్క్.
ఓకే
ఇదంతా లైన్లో వస్తుంది మొత్తం కాపర్ సిల్వర్ కాంబినేషన్లో లైట్ వెయిట్లో ఉంటుంది పట్టు saree అండి.
ఓకే, దీంట్లో కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి.
కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. 10 to 12 colours కూడా అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే,
ఐటమ్ పట్టులో లేస్ వర్క్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి, గ్రాండ్గా వస్తుంది. లుక్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ప్రైస్ నుంచి చాలా తక్కువ, చాలా తక్కువ. మీకు ఒకసారి saree మీకు నేను చూపిస్తాను చూడండి. saree లుక్ చూడండి, డిఫరెంట్ లుక్. ఇది పళ్ళు. saree కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి, designer wear colour combination, lace cut work lace combination చాలా క్లాస్గా ఉంటుంది.
cut work lace అనేది వస్తుంది.
ఐటమ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ మీకు ఇంకెన్ని కలర్స్ కాంబినేషన్స్ అయినా కానీ దొరుకుతాయి, ఎన్ని డిజైన్స్ అయినా కూడా దొరుకుతాయి. saree ప్రైస్ రేంజ్ వచ్చేసి 2850, కేవలం 2850 రూపాయలు మాత్రమే.
ఓకే
ఇందులో ఇంకా వెరైటీస్ కావాలనుకుంటే వెరైటీస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇందులో మీకు లేస్ వర్క్ వద్దు అనుకుంటే కూడా ఐటమ్ దొరుకుతుంది అండి మన దగ్గర.
ఓకే,
ధర్మవరం పట్టు అండి. ఇంతకుముందు చూపించినటువంటి డిజైన్స్ కాకుండా ఇది variety designs, super light weight saree. ఒకసారి లైట్ వెయిట్ అండి. లైట్ వెయిట్ చూసినట్టయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
నిజంగా అసలు కేజీ కూడా లేదు.
కలర్ డిజైన్స్ చాలా బాగుంటాయి. కాంబినేషన్ మీరు చూస్తున్నారు కదా మీరు, కాంబినేషన్స్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.
చాలా బాగుంది సార్.
కలర్ కాంబినేషన్స్ ఎంత అంటే మీకు అన్ని కలర్ కాంబినేషన్స్ ఇస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, ఇట్లా డిజైన్స్, వెరైటీ డిజైన్స్. ఒకసారి ఈ డిజైన్, ఎస్,
అసలు నార్మల్ గా బయట ఈ కలర్స్, ఈ కలర్ కాంబినేషన్స్ తక్కువ అండి. వీళ్ళు స్పెషల్ గా డిజైన్ చేయించుకుంటారు కనుక ఈ కలర్స్ అనేవి వచ్చినాయి.
ఒకసారి ఈ saree చూడండి. ఇందులో అవుట్ లైనింగ్ మొత్తం పికాక్ మీద కలర్ కాంబినేషన్ మొత్తం ఎలా చేయించాము చూడండి.
అండ్ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉంది ఇది.
Colour combinations, designs, different different combinations. మీకు ఇలాంటి డిజైన్స్ ఎన్నో వెరైటీస్ అంటే కేవలం మా Srini sarees మాత్రమే దొరుకుతాయండి. ఎందుకంటే మార్కెట్లో కాంపిటీషన్ పట్టులో ఎక్కువ ఉంది కాబట్టి మనం తక్కువ ధరకు వ్యూవర్స్ దగ్గర నుంచి డైరెక్ట్గా మనం చేయిస్తున్నాం కాబట్టి చాలా అతి తక్కువ రేట్లో. అంటే ఇప్పుడు మేము చూపిస్తున్న శారీస్లో మీకు 1500 నుంచి స్టార్ట్ అయ్యి 5000 వరకు కూడా అవైలబుల్లో ఉంటాయి.
ఓకే.